Hi friends, welcome to Kasula Shankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, చిన్న సినిమాల పెద్ద యుద్ధం. చిన్న సినిమాలను ఎందుకన్నానంటే ఫ్రెండ్స్, దానికి కారణం ఆగస్టు పదిహేనో తారీఖు డేట్. ఈ డేట్లో ఇంతకుముందు ఒక పెద్ద సినిమా రిలీజ్ డేట్ ఫిక్స్ చేసుకునింది. అదేదో కాదు, పుష్ప టూ. ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో చాలా లాంగ్వేజెస్లో చాలా పెద్దగా రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ ఆ సినిమా ఆ డేట్ నుంచి తప్పుకోవడంతో ఆ డేట్లో ఇంకో నాలుగు సినిమాలు రిలీజ్ డేట్ ఫిక్స్ చేసుకున్నాయి. ఆ సినిమాతో కంపేర్ చేసి వీటిని చిన్న సినిమాలు అన్నాను తప్ప ఇవి చిన్న సినిమాలు ఏం కాదు. ఆ రవితేజ గారు, రామ్ గారు ఇలాంటి సీనియర్ హీరో, ఎనర్జెటిక్ స్టార్ నటించే పెద్ద సినిమాలు, మంచి సినిమాలు రిలీజ్ అవుతున్నాయి ఫ్రెండ్స్. సో ఇంకా విషయంలోకి వచ్చేస్తే ఆగస్టు పదిహేనో తారీఖు నాలుగు సినిమాలు రిలీజ్ అవబోతుంది. దాంట్లో మొదటి సినిమా ఆ, తెలుగు డబ్బింగ్, అంటే తమిళ సినిమా తెలుగులో డబ్బింగ్ అవుతుంది, విక్రమన్ గారి తంగాలన్ మూవీ. ఈ మూవీ మీద అయితే ఆడియన్స్కి పెద్ద ఎక్స్పెక్టేషన్ లేదు. ఓన్లీ విక్రమ్ గారి ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఆయనకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది అపరిచితుడి మూవీ నుంచి. అపరిచితుడి నుంచి కొంతమంది ఫ్యాన్స్ చూస్తున్నారు ఆ మూవీస్, వాళ్ళు మాత్రం ఎదురు చూస్తున్నారు తప్ప నార్మల్ ఆడియన్స్కి అయితే పెద్ద ఎక్స్పెక్టేషన్ లేవు. అండ్ ఆ మూవీ కూడా ట్రైలర్ చూస్తే తమిళ నేటివిటీకి సంబంధించినట్టు ఉంది. అన్ని భాషలకి నచ్చే వాళ్ళ విధంగా లేదు, తమిళ నేటివిటీకి సంబంధించే విధంగా ఉంది. కాబట్టి ఇక్కడ జనాలు అయితే దానికి పెద్దగా ఎక్స్పెక్టేషన్ లేదు. సో ఆ సినిమా గురించి పెద్ద ఎక్స్పెక్టేషన్ అయితే లేదు friends. Next number two, N T R గారి బామర్ది నార్నే నితిన్ గారు నటిస్తున్న ఆయ్ మూవీ. ఈ మూవీకి ప్లస్ ఏంటంటే మెయిన్ దీన్ని బన్నీవాసు గారు నిర్మిస్తున్నారు. గీతా ఆర్ట్స్ టూ బ్యానర్ పైన బన్నీవాసు గారు నిర్మిస్తున్నారు. బన్నీవాసు గారి సినిమా అయితే ఆటోమేటిక్ గా ఆడియన్స్ కూడా కొంచెం పాజిటివ్ ఉంటుంది, ఆ సినిమాకి వెళ్ళాలనుకుంటారు. ఇది ఒక పాజిటివ్ పాయింట్ అయితే ఈ ట్రైలర్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆ ఒక పల్లెటూరు నేపథ్యంలో మంచి ఎంటర్టైన్మెంట్ తో, మంచి ఎమోషనల్ కనెక్టివిటీతో, కామెడీతో చాలా సరదా సరదాగా ఉన్నట్టు అనిపిస్తుంది సినిమా. ఇది కానీ ప్రజలకు కనెక్ట్ అయితే సినిమా హిట్ అయ్యే అవకాశం అయితే చాలా ఉంది. ఈ సినిమాతో మరి ఈ సినిమా ఎంతవరకు నార్నే నితిన్ గారికి సపోర్ట్ చేస్తుందో చూడాలి. ఇకపోతే అసలైన యుద్ధం రామ్ గారు రవితేజ గారి మధ్య జరగబోతుంది. రామ్ గారు నటించిన డబుల్ ఇస్మార్ట్ సినిమా, రవితేజ గారు నటించిన మిస్టర్ బచ్చన్ సినిమా కూడా ఆగస్టు పదిహేనో తారీఖు రిలీజ్ అవబోతున్నాయి. దీంట్లో మొదటిగా మనము రామ్ గారి సినిమా గురించి మాట్లాడుకోవాలంటే ఇస్మార్ట్ శంకర్ కి సీక్వెల్ గా ఆల్రెడీ సూపర్ డూపర్ హిట్ అయిన ఇస్మార్ట్ శంకర్ కి సీక్వెల్ గా డబుల్ ఇస్మార్ట్ మూవీ వస్తుంది. ఆ దీని ట్రైలర్ అయితే అంత ఇంపాక్ట్ ఇవ్వలేదు, ఫస్ట్ పార్ట్ నే కాపీ పేస్ట్ చేసినట్టు అనిపించింది. బట్ పూరి గారి మార్క్ ని ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేం. పూరి గారు పాత సినిమాలో మీరు గమనిస్తే ఆయన కథనం చాలా డిఫరెంట్ గా తీసుకెళ్తాడు. ఒక మంచి పంచు డైలాగుల సీను, దాని తర్వాత ఒక పాట, దాని తర్వాత ఒక ఫైట్, దాని తర్వాత మళ్ళా పంచు పంచు డైలాగుల సీను, పాట, ఫైట్, ఇలా ఒక ఆర్డర్, ఆయన ఆర్డర్ చాలా బాగా తీసుకెళ్తాడు. అది కానీ వర్కౌట్ అయిందంటే మాత్రం సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వడం గ్యారంటీ. ఇది పూర్తిగా పూరి గారి మీద ఆధారపడి ఉన్నది. ఆయన తీసుకెళ్లే విధానాన్ని బట్టి సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఈయనతో పాటుగా రిలీజ్ అవుతుంది. కాకపోతే ఈ సినిమా గురించి చెప్పాలంటే దీంట్లో కొంచెం బూతుల పర్వం అయితే ఎక్కువైనట్టుంది. ఆల్రెడీ మనకి ఇస్మార్ట్ శంకర్లోనే హీరో గారు చాలా బూతులు మాట్లాడతారు, దీంట్లో అపాలు ఇంకా ఎక్కువైనట్టుంది. హీరో గారితో పాటు ఆలీ గారు, ఆ కామెడీ ఆలీ గారి ఏదో ఇంటర్వ్యూ చేసి ఏదో చూపించారు రెండు మూడు షాట్లు. దాంట్లో ఒక డైలాగు లూంజా అని ఒక డైలాగ్ అంటాడు, అదే మనకి వినబుద్ధి అవ్వదు. దాని తర్వాత వడా గిడా తోడా అని ఏదో అంటాడు. అలాంటి కొన్ని డైలాగ్స్ అయితే ఉన్నాయి. ఈ కరెక్ట్గా చెప్పాలంటే ఈ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్కి పెద్దగా కిక్ ఇవ్వదు, యూత్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. యూత్ కనెక్ట్ అయితే సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వడం గ్యారంటీ. ఫ్యామిలీ ఆడియన్స్ అయితే దాన్ని పెద్దగా ఎంకరేజ్ చేయరు. అది డబుల్ ఇస్మార్ట్ పరిస్థితి. ఇకపోతే రవితేజ గారి సినిమా మిస్టర్ బచ్చన్ సినిమాకి వస్తే క్లీన్ గా ఉంటుంది. ఇది ఫ్యామ్ కంపల్సరీ ఫ్యామిలీ ఆడియన్స్ మొత్తం చూడ చూడబోయే సినిమా. ఇది హిందీ సినిమా రైడ్కి రీమేక్ గా వస్తుంది. ఆ దీంట్లో మనం ఆల్రెడీ ట్రైలర్ చూసాము. ఆ ఇది కూడా ట్రైలర్ అయితే అంత ఇంపాక్ట్ ఇవ్వలేదు, కానీ సినిమాలో కామెడీ బాగుందని మనకు తెలుస్తుంది, ఆ మనకి లవ్ స్టోరీ బాగుందని తెలుస్తుంది, యాక్షన్ సీక్వెన్స్ బాగుందని తెలుస్తుంది, ఇవన్నీ ఉన్నాయి. అదేవిధంగా దీనికి main plus point director Harish Shankar గారు. ఈయన ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారికి, మీకు ఆల్రెడీ ఇంతకు ముందు రివ్యూలో చెప్పాను, పవన్ కళ్యాణ్ గారికి హిందీ సినిమా రీమేక్ తీసుకొచ్చి సూపర్ డూపర్ హిట్ ఇచ్చాడు గబ్బర్ సింగ్ సినిమా. అప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారు ఫ్లాపుల్లో ఉంటే ఒక్కసారిగా ఈ సినిమాతో కంబ్యాక్ అయ్యాడు. చాలా బాగా మంచి పేరు వచ్చింది ఆ సినిమాకి. సేమ్ అదే విధంగా ఇప్పుడు రవితేజ గారికి కూడా ఆ రైడ్ మూవీని రీమేక్ చేసి ఇలా ఇస్తున్నాడు. రవితేజ గారు కానీ ఆయన స్టైలు, ఈయన తెలుగు నేటివిటీకి ఎంటర్టైన్మెంట్ కానీ కరెక్ట్గా కనెక్ట్ అయిందంటే ఈ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అవడంలో ఎటువంటి సందేహము లేదు. సో చూడాలి ఫ్రెండ్స్, ఆ ఆగస్టు పదిహేనో తారీఖు ఏది టాప్ వన్లో నిలబడుతుందో, టూ త్రీ ఫోర్ స్థానాల్లో ఏది నిలబడుతుందో మనం ఎదురు చూస్తాం. నేనైతే ఆగస్టు పదిహేనో తారీఖు రెండు సినిమాలు చూస్తాను, మిస్టర్ బచ్చను, డబుల్ ఇస్మార్ట్ శంకరు. మిగతా రెండు చిత్రాలు పదహారో తారీఖు చూస్తాను. నాలుగు రివ్యూలు, పదహైదో తారీఖు రెండు రివ్యూలు, పదహారో తారీఖు రెండు రివ్యూలు, నాలుగు రివ్యూలు ఇస్తాను. ఫైనల్గా వన్ టూ త్రీ ఫోర్ ప్లేస్లో ఏ ఏదైతే ఉందో నాకు నాకు తెలిసినంత వరకు నేను రేటింగ్ ఇస్తాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.